కడప జిల్లా కడప నగరంలో ఈరోజు రహమతియా ఫంక్షన్ హాల్లో బిగ్ టీవీ ఆధ్వర్యంలోమెడికల్ క్యాంపు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి కడప నగరం ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, అలాగే అరుణాచలం హాస్పిటల్ సిబ్బందితో కలిసి జరిగింది.
నిజంగా ఇది మెడికల్ క్యాంప్ పెట్టేసి ప్రజల దగ్గరికి పోవడం అనేది, ఒక మీడియాకు సంబంధించిన సంస్థ ముందుకు రావడం అనేది చాలా అప్రిషియేటబుల్. ఇలా మిగతా వాళ్ళు కూడా ముందుకు రావాలా. మీరు ఎక్కువగా పబ్లిక్తో కలుస్తూ ఉంటారు, మీడియా ప్రతినిధులు, మీడియా తీసి మీడియా సంబంధించిన పనిచేసే వాళ్ళు ఎవరైనా కానీ. మీకు ఎక్కడ సమస్యలు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ మీకు తెలుసు. ఇప్పుడు ఈ మెడికల్ క్యాంప్ అంటే ఇప్పుడు గౌస్ నగరు బాగా పావర్టీ లైన్ దగ్గర ఉన్నారు, పేదోళ్ళు ఉంటారు. వీళ్ళకి మెడికల్ సంబంధమైన సౌకర్యం కల్పించాలనేది ఒక పెద్ద ఆలోచనతో మీరు రావడము నిజంగా అభినందనీయకరమైన విషయము. మధు, మీకు కూడా కంగ్రాచులేషన్స్. డెఫినెట్గా మీరు ఇంకా ముందుకు పోతూ ఇంకా ఇలాంటి ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. అలాగనే అరుణాచల హాస్పిటల్ వాళ్ళ సహకారంతో, అలాగనే తెలుగుదేశం పార్టీ నాయకులు మన్సూర్ గారి సహకారంతో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి సహకారంతో ఈ కార్యక్రమం ముందుకు పోవడం కూడా చాలా సంతోషించదగ్గ విషయము. డెఫినెట్గా.